అరాచకత్వం నుంచి ధరణిని రక్షించేందుకు శ్రీ మహావిష్ణువు దశావతారాల్లో ఒకటిగా పరశురాముడుగా భూమి మీద జన్మించారు. పరశు అంటే గొడ్డలి, దానితో దుష్ట శిక్షణ చేస్తాడు కాబట్టే పరశురాముడు అయ్యాడు. రేణుక జమదగ్ని సంతానంలో ఐదోవాడు. దుష్టులను శిక్షించేందుకు, ముఖ్యంగా చెడ్డవారిని, హైహ్య వంశీయులను నాశనం చేసేందుకు పరశురాముడు అవతరించాడు. ఈ వివరాలన్నీ స్కందపురాణం, విష్ణు పురాణం, హరివంశం, శివపురాణాల్లో వివరించబడ్డాయి. పరశురాముడు రుద్రుడు, నారాయణుడు ఇద్దరికీ అవతారంగా పరిగణిస్తారు. కురువృద్ధుడైన భీష్మ పితామహుడు, పాండవులు కౌరవులకు విలువిద్య నేర్పించిన ద్రోణాచార్యుడు, కుంతికి జన్మించి రథసారథి సూతుడి దగ్గర పెరిగిన కర్ణుడు, ఈ ముగ్గురికి పరశురాముడే గురువు. పరశురాముడు మహిష్మాతి లాంటి పెద్ద రాజ్యాన్ని జయించిన మహావీరుడు. ఈయన తండ్రి ఆదేశం మేరకు కన్నతల్లినే చంపుతాడు. అంతేకాదు, తన గొడ్డలితో క్షత్రియులను 21 సార్లు నాశనం చేశాడు. పరశురాముడు ఇప్పటికీ భూమిపైనే చిరంజీవిగా ఉన్నారని చాలామంది విశ్వసిస్తారు. కలియుగంలో రానున్న కల్కికి కూడా విద్యలు నేర్పించేది పరశురాముడే అని పురాణాల్లో ఉంది. శ్రీ మహావిష్ణువు అవతారాల్లో ఒకటైన పరశురాముణ్ణి పూజించడం వల్ల చేపట్టిన పనుల్లో విజయం సిద్ధిస్తుందని, దీర్ఘకాలంగా ఉన్న అనారోగ్య సమస్యలు దూరమైపోతాయని భక్తుల విశ్వాసం.